Hi friends, welcome mana Yaswanth channel. ఈరోజు మీకు మంచి జర్నీ చూపిస్తానండి, అరకు వ్యాలీ ట్రైన్ జర్నీ. అంత జర్నీ పొద్దున్న విజయనగరం నుంచి మేము బయలుదేరుతున్నామండి. మేము బస్సు ఉంటుంది అనుకుని కాంప్లెక్స్కి వెళ్తే 5 గంటలకి బస్సు లేదండి. చాలా టెన్షన్ పడ్డాం. కాంప్లెక్స్ ఎదురుగా అనుకోకుండా ఒక ట్యాక్సీ అతను వైజాగ్ రైల్వే స్టేషన్కి వెళ్తున్నాడు. దేవుడే కాపాడాడు మమ్మల్ని. ఆ ట్యాక్సీ మిస్ అయితే ఈరోజు జర్నీ అంతా మాకు ఫెయిల్ అయిపోయిందండి. కానీ సూపర్, దేవుడు కాపాడినట్టే ట్యాక్సీ వచ్చింది. అన్న స్పీడ్కి పదన్నానంటే అన్న 6:30 దింపాడండి. ఎంత స్పీడ్ కొట్టినా ఇంకా 10 నిమిషాలు ఉంది. గబా గబా స్పీడ్కి వెళ్ళి టికెట్ తీసుకొని, టికెట్ 30 రూపీస్ అండి పర్ హెడ్. ట్రైన్ వచ్చేసరికి కిరండోలు ఎక్స్ప్రెస్ ఇది. చక్కగా టెన్షన్తో 5 మినిట్స్ ముందే చేరిపోయామండి. నేను ఎమర్జెన్సీ ఎగ్జిట్ సీట్ కోసం చూశాను. ఎమర్జెన్సీ ఎగ్జిట్ సీట్ దొరికింది. ఎందుకంటే వ్యూ చూపించడానికి కరెక్ట్ ప్లేస్ కదా. మీకు ఇప్పుడు కనిపిస్తుంది స్క్రీన్ మీద విస్టాడమ్ అది. దాని టికెట్ ప్రైస్ 750 రూపీస్. అది ముందే మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి మిత్రమా. కానీ దాని వ్యూస్ వేరేలాగా ఉంటాయి, అది ఎంజాయ్ చేయొచ్చు. ఎందుకంటే full glass, top glass, side glass, seat కూడా 360 డిగ్రీస్ తిరుగుతుంది. లాన్ సిట్టింగ్ కూడా మీకు చూపిస్తాను చూడండి, బాగుంటుంది. ఇది కూడా ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మీకు లాన్ కూడా ఎండింగ్ అంతా బాగానే ఉంటుంది అది కూడాను. నేను నా ఫ్రెండ్ కలిపి బయలుదేరాం. నేను కూర్చుని సీట్ మర్చిపోయిన ఎక్కడున్నానో అదిగోండి ఇప్పుడు వెళ్తున్నాను.
Hi friends, hi.
వాళ్ళు రాజమండ్రి వాళ్ళు ఉన్నారు.
రే శ్యామ్,
వాళ్ళు అరకు ఇప్పుడు వాళ్ళ దగ్గర వచ్చారు, ఎంజాయ్ చేస్తున్నారు. ట్రైన్ జర్నీ స్టార్ట్ అయిందండి. కానీ ఈ జర్నీ ఎక్స్పీరియన్స్ చేయాలండి ప్రతి ఒక్కరు ఒక్కసారైనా కంపల్సరీ. ఎందుకంటే ఎన్ని మనకి గృహలు వస్తాయి, మధ్యలో 2 వాటర్ ఫాల్స్ వస్తాయి, చాలా బాగుంటుంది. మనకి 6:45 బయలుదేరుతుంది. 6:45 బయలుదేరుతుంది. అరకు చేరేసరికి మనకి 11 అవుద్ది, 10:55 అలాగా. మీకు ట్రైన్ స్పీడ్ చూపిస్తున్నాను చూడండి మిత్రమా. ఫస్ట్ స్టార్టింగ్లోనే అంత స్పీడ్ కొట్టాడు, ఎంత స్పీడ్ అవుతుందో చూడండి, స్క్రీన్ మీద కనిపిస్తుంది. చాలా స్పీడ్ కొట్టాడు మిత్రమా. ఆల్మోస్ట్ 111 వరకు రీచ్ అయింది చూడం.
ఇప్పుడు మేము వెళ్తున్న ట్రైన్ నెంబర్ వచ్చాక 58501. మీరు ఇది ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు, కానీ విస్టాడోమ్ కూడా ఒకసారి ట్రై చేయండి. కానీ ముందే బుక్ చేసుకోండి, అంటే ప్లాన్ చేసుకోండి, ఎందుకంటే దొరకవు. ఎందుకంటే ఉన్నవి రెండు కోచ్లే కదా, అవి చాలా డిమాండ్ ఉంది. చూసారా ఎంత 110, 111, 112 కూడా దగ్గరికి రీచే మళ్ళీ వెంటనే తర్వాత ఆ స్పీడ్ వెళ్ళలేదండి ట్రైన్, ఎందుకంటే అంతా హిల్ కదా. ఎస్కోట శృంగవరపుకోట దాటిన తర్వాత ఇంకా స్పీడ్ ఉండదండి. ఆ సింగిల్ లైన్లు అంతా అప్పే ఘాట్ రోడ్, కొండల్లో కదా వెళ్తాం మనం. చాలా బాగుంటుంది జర్నీ. ఒకసారి ఎక్స్పీరియన్స్ చేద్దాం ఈ జర్నీ అని చెప్పి మేము ఈ రోజు కానీ మిస్ అయితే మళ్ళీ చాలా టైం పట్టేస్తుందండి. ఈరోజు సెలవు, మేము మా ఫ్రెండ్ కలిపి ఎలాగైనా జర్నీ చేద్దాం, ఈ జర్నీ చూపిద్దాం. ఈ జంక్షన్ ఉంది కదండి, ఇది కొత్త వలస. ఆ లైన్ వెళ్తే విజయనగరం లైన్ వెళ్ళిపోతాం మనం. ఇటు పక్క వెళ్తే ఆ లైన్ మారిపోతుంది చూసారా, ఇక్కడ మారుతాం అన్నమాట. ఇప్పుడు ఎస్కోటక లైన్ మనం వెళ్తున్నాం,
లైన్ మారి వేరే లైన్ ఆ లైన్ వేరు, ఈ లైన్ వేరు.
అటు వెళ్తే విజయనగరం వెళ్ళిపోతాం ఆ లైన్ అటు పక్క ఇందాక చూపించాం కదా మీకు. కానీ ట్రైన్ పాములా తిరుగుతుందండి దారిలో, మీకు చూపిస్తాను క్లారిటీగా, చాలా మొత్తం విజువల్స్ అన్నీ మీకు చూపిస్తాను నేను. మంచి గృహలు, అసలు ట్రైన్ ఖాళీగా ఉందండి. అన్ సీజన్ కదా ఇప్పుడు, అసలు ఖాళీగా ఉంది. 6:45కి ట్రైన్ ఎగ్జాక్ట్గా తీసాడు. 10:45కి 10:50కి తీసుకెళ్ళాలి అరకుకి. చాలా ట్రైన్ లైన్ వర్క్లు కూడా జరుగుతున్నాయి ఈ లైన్లో. సీజన్ స్టార్ట్ అవుతుంది, అసలు ఖాళీ ఉండదండి ట్రైన్. అప్పుడైతే అసలు నవంబరు, డిసెంబరు, జనవరి ఫుల్ బిజీ ఈ ట్రైన్. చూడండి విజువల్స్ చూడండి, మీకు రెండు పక్కల చూపిస్తున్నాను, ఫ్రంట్ బ్యాక్. మా వెనకాలే ఉందండి వెస్టర్న్ కోచెస్. నేను ట్రై చేశానండి, కానీ తత్కాల్లో అయితే నేను మామూలుగా చూసినప్పుడు లేవు. తత్కాలు చూస్తే 11:50 ఉంది. ఎందుకు ఇది ఫస్ట్ ఎక్స్పీరియన్స్ చేద్దాం, ఇది కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళీ అది చేద్దామని చెప్పాను అనుకున్నాను నేను. అందుకే అది బుక్ చేసుకోలేదు. అందుకే నేను ఇక్కడ ఎమర్జెన్సీ ఎగ్జిట్ సీట్ చూసుకున్నాను, చూసుకుని దొరికింది నాకు ఇది. చూడండి ఫస్ట్ గృహ వచ్చింది. ట్రైన్లో జనాభా చాలా తక్కువ మంది ఉన్నారండి, అసలు ఎవ్వరు లేరు. అనుకోలేదు ఇంత తక్కువ ఖాళీగా ఉంటుందని.
చూసారా, ఫస్ట్ స్టార్టింగ్ ఇది. ఇలాంటివి మనకి ఒక దగ్గర దగ్గర 53 ఎన్నో వస్తాయండి గృహలో. మనకి అక్కడ రూట్ కనిపిస్తుంది కానీ సెకండ్ ట్రాక్ వేస్తున్నారు. వీటన్నిటిని బ్రిడ్జెస్ చూసారు, బ్రిడ్జెస్ కూడా మనకి 10 బ్రిడ్జిలు తగులుతాయండి. పదే దగ్గర దగ్గర ఒక 8 బ్రిడ్జిలు తగులుతాయండి. మీకు ఆ రూట్ కనిపిస్తుంది చూసారా, అదంతా కొండ చెక్కినట్టు. అటు పక్క మనము వెళ్తామండి, ట్రైన్ అలా తిరిగి వెళ్తుంది. ఈ చివరి నుంచి అలా యూ షేప్లో తిరుక్కొని మళ్ళీ అటు వెళ్తుంది అన్నమాట ట్రైన్. మన ట్రైన్లో మనకు కనిపించదు కానీ మనం అటుపక్క వెళ్తాం. విజువల్స్ మీకు కనిపిస్తున్నాయా? ఫ్రంట్ బ్యాక్, అటుపక్క ఇటుపక్క మీకు చూడండి. ఏంటది గృహలోకి వచ్చే మాత్రం చాలామంది పిల్లలు చాలా గట్టిగా అరిచారండి. ఎక్కువ మంది లేరు. మీ మధ్యలో వాటర్ ఫాల్స్ కూడా కనిపిస్తుంది. కటికా వాటర్ ఫాల్స్ ఒకటి కనిపిస్తుంది. తర్వాత ఇంకొక చిన్న వాటర్ ఫాల్స్ ఒకటి కనిపిస్తుంది అండి. అది ఇంకా దగ్గరికి కనిపిస్తుంది. అది కూడా మీకు చూపిస్తాను. అది రిటర్న్లో చూపిస్తాను. ఇటు నుంచి వెళ్ళేటప్పుడు గట్టిగా చూపిస్తాను మీకు. బ్రిడ్జ్ చూసారా? ఇప్పుడు మనం మూడో బ్రిడ్జ్ రెండో బ్రిడ్జ్ దాటాము. చూసారా అండి అక్కడ కొండ దగ్గర అక్కడక్కడ మీకు నేను స్పీడ్ మోడ్లో కూడా పెట్టి చూపిస్తున్నాను, ఎందుకంటే వీడియోలు అంత ఎక్కువైపోద్ది. కానీ నాకు చాలా ఈ ఇంతవరకు చేసిన జర్నీ బాగా నచ్చిందండి. ఎందుకంటే ఇప్పుడు చేయలేదు నేను ఇన్ని గృహలు ఇన్ని టర్నింగ్లు, చాలా బాగుంది, నచ్చింది. కానీ నాకు నచ్చలేనిది ఏంటంటే ట్రైన్లో వాటర్ సప్లై, వాటర్ బాటిల్స్ చాలా తక్కువ మంది తెస్తున్నారండి. ఖచ్చితంగా మిత్రమా, మీరు ఎవరు వచ్చినా స్నాక్స్ వాటర్ తెచ్చుకోండి. స్నాక్స్ వస్తున్నాయండి, వాటర్ ఇబ్బంది ఉంది. ఖచ్చితంగా వాటర్ తెచ్చుకోండి, మీతో పాటు వాటర్ తెచ్చుకోండి. అంటే వస్తుంది కానీ చాలా టైం పట్టేస్తుంది. చూసారా, మీకు విజువల్ చూపిస్తున్నాను కొండ. ఇంకొంచెం ట్రైన్ చూడండి ఎంత కరువు తిరుగుతుందో. మీకు చెప్పాను చూసారా, మనం ఇక్కడి నుంచి అక్కడ యూ షేప్లో తిరుగుతూనే వెళ్తామని. చూడండి ట్రైన్ చూసారు ఎంత తిరుగుతుందో అసలు. నేను ఫస్ట్ టైం చూడడం ఇంత పాములా తిరగడం. కోతులు చూసారా, కోతులు కనిపిస్తున్నాయి మీకు. వీళ్ళందరూ స్టాఫ్ అండి, రైల్వే స్టాఫ్. చాలా వర్క్ జరుగుతుంది, రైల్వే పనులన్నీ జరుగుతున్నాయి. ఈ ఘాట్ ఎక్కిన తర్వాత అసలు చాలా స్లోగా వెళ్తుంది ట్రైన్ అండి, 60 50. ఇదిగోండి ఇది బొర్రా క్లేవ్స్. ఇక్కడ నుంచి ఎక్కుతారండి చాలామంది వచ్చి. మీకు ఒకటి చూపిస్తాను చూడండి. నేను ట్రైన్లో మీరు అందరూ జనాభా అనుకుంటారు, అక్కడ వాళ్ళు స్టేషన్లో వాళ్ళు ఎవరు జనాభా కాదండి.
చూసారా ట్రైన్ ఎలా చూపిస్తున్నాను, అసలు ఎలా తిరుగుతుందంటే చూడండి, అప్పు చూడండి ఎంత తప్పు ఉందంటే మీకు ఇక్కడ తెలియదు, వీడియోలో కనిపించట్లేదు, లైవ్లో చూసాను నేను. ఎమర్జెన్సీ దగ్గర కూర్చున్నాను కదా, చాలా హైట్లో ఉందండి బాగా, ఇంజిన్ మాత్రం బాగా లాగుతుంది అసలు. మీకు ఫ్రంట్ బ్యాక్ రెండు విజువల్స్ చూపిస్తున్నాను చూడండి. కంపల్సరీగా ఫ్యామిలీతో ఒక్కసారి ట్రిప్, ఈ ట్రిప్కి రండి. విస్టాడోమ్ ట్రై చేయండి, ఇది ట్రై చేయండి. నేను అది కూడా ఆ జర్నీ కూడా మీకు చూపిస్తాను. నేను సీజన్లో వస్తాను, సీజన్లో చూపిస్తాను, ఎందుకంటే అప్పుడు బాగుంటుంది ఆ మంచు అన్నీ చూడడానికి, లొకేషన్స్ అన్నీ. ఇప్పుడు క్లియర్గా ఉంటుంది, అప్పుడు క్లియర్గా ఉండదు, అప్పుడంతా మంచు అడ్డేస్తుంది. చూసారా కొండ గృహలు మాత్రం చాలా బాగున్నాయండి అసలు. అన్ని గృహలు, ఆ గృహల కోసం ఈ ట్రైన్ జర్నీ నేను ఎక్స్పీరియన్స్ చేశాను. మనం ఇక్కడి నుంచి అటుపక్క వెళ్తామండి. బాగుందండి ట్రైన్ జర్నీ, చాలా బాగుంది. మేము వెళ్ళినప్పుడు బయలుదేరినప్పుడు అనుకున్నాం ఫుల్ ఎండ ఉంది బాబు ఈరోజు ఎండ ఎఫెక్ట్ తగిలేస్తుందేమో ఉంటే, వెళ్ళే కొద్దీ దారిలో క్లైమేట్ చేంజ్ అయిపోయింది. మీకు ముందు కూడా చూపిస్తాను ఇంకా ఎలా ఉంటుందో అని. చూసారు బ్రిడ్జ్ మీకు బ్యాక్ నుంచి కూడా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ వీళ్ళందరూ కనిపిస్తున్నారా మీకు? వీళ్ళందరూ మీరు ట్రైన్ ఎక్కే జనాభా అనుకుంటారేమో, కాదండి. బొర్రా కేవ్స్ కోసం టూరిస్టుల కోసం వచ్చిన వాళ్ళందరూ ట్యాక్సీ డ్రైవర్లు అండి. అసలు జనాభా లేరు, కానీ అలా ఉన్న వాళ్ళు మాత్రం ఎంతమంది ఉన్నారు తెలుసా? అది మీకు చూపిస్తుంది కటికా వాటర్ ఫాల్స్ అండి అది. అది కూడా సపరేట్ వీడియో చేశాను, అది మీకు చేసి చూపిస్తాను. ఎన్ని గృహలు అంటే ఈ గృహలే సపరేట్గా మీకు ఇవే వీడియోలో సగం ఉంటుంది, ఎందుకంటే చాలామంది ఇవే చూడాలనుకుంటారు. ట్రైన్ జర్నీ ఎక్స్పీరియన్స్ చేయడం కోసమే ఈ వీడియో తీసాను నేను. అది కూడా టైం చాలక వాళ్ళు వెళ్ళలేక చాలామంది ఉన్నారండి ఈ జర్నీ. చాలామంది ఇప్పటికి కూడా అరకు రావాలని ఉన్నారు తెలుసా మీకు? అందుకే పర్టికులర్గా ఈ జర్నీ చేసి చూపిస్తున్నాను, కనీసం వీడియోలను చూస్తారు అని, ఈ ఎక్స్పీరియన్స్ పొందుతారని. అందుకే క్లారిటీగా గృహలు ఖచ్చితంగా అన్ని గృహలు తీశాను మ్యాక్సిమం. అంటే కొన్ని మిస్ అవుతాయండి, ఎందుకంటే వీడియో ఒక గంట వీడియోని ఒక 15 నిమిషాల్లో ఎడిట్ చేసుకున్నాను నేను, అన్నీ చూపించలేను కదా, ఎందుకంటే మీకు కూడా బోర్గా ఉంటుంది.
జస్ట్ చిన్న ఎక్స్పీరియన్స్ చేయడం కోసం 15 నిమిషాల్లో నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకుంటున్నాను వీడియోలోని. మీరు కూడా చూసి కొంత ఎక్స్పీరియన్స్ ఖచ్చితంగా మీకు కూడా వెళ్ళాలనే ఆలోచన వస్తుంది. సీజన్లో ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. దీని టైమింగ్స్ చెప్పాను కదా మీకు, విశాఖపట్నం నుంచి 6:45కి అరకు చేరేసరికి 11 అయిపోద్ది. మళ్ళీ ఇదే ట్రైన్ మనకి మధ్యాహ్నం 3:45కి ఉంటుందండి. ఈ ట్రైన్ కాదు, అటు నుంచి వస్తుంది. 3:45కి ఉంటుంది అరకు. మనం విశాఖపట్నం వచ్చేసరికి రాత్రి 9, 8:30, 9 అయిపోద్దండి. మీకు అర్థమైంది కదా ట్రైన్ టైమింగ్స్. అటుపక్క నుంచి వచ్చే ట్రైన్ నెంబర్ కూడా చెప్తాను మీకు. నేను మళ్ళీ ఈ జర్నీ రిటర్న్ చేస్తున్నాను. నేను ఓన్లీ జర్నీ చేయడానికి వచ్చాను. ఈ జర్నీ మీకు చూపించడం కోసమే నేను ఈ జర్నీ ఎక్స్పీరియన్స్ చేశాను. నేను మీకు మళ్ళీ ముందు ముందు నేను చెప్తాను ఎక్స్పీరియన్స్. అసలు ఆ రిటర్న్లో వచ్చినప్పుడైతే మేము నరకం చూసాం. ఇగండి అరకు చేరుకున్నాం ఫైనల్గా. మేము వచ్చినప్పటికీ అంతా మారిపోయిందండి క్లైమేట్. వర్షం, అలా మంచు అంతా. ఎంట్రన్స్ అరకు చూపించి మళ్ళీ రిటర్న్ అయిపోదామండి. మేము అక్కడే వెయిట్ చేసాం, ఆ లోకల్లో ఏం తిరగలేదు. మళ్ళీ 3:45కి రిటర్న్ అయ్యాం. మీకు ఎంట్రన్స్లో ఎలాగుందో చూపిస్తాను. బాగుందండి స్టేషన్ మెయింటెనెన్స్ అంతా బాగుంది, బాగా చేస్తున్నారు, చాలా బాగుంది. టూరిస్ట్కి బాగా డెవలప్మెంట్ చేశారండి అరకుని. నేను అరకు చాలాసార్లు విజిట్ చేశాను, చాలా మారింది గత 10 సంవత్సరాల్లోనే. చూసారా ఎంట్రన్స్. అలా మేము బయట మరి మధ్యాహ్నం 3:45 కదండి ట్రైను, ఏం చేయాలి అలాగా ఉన్నా బయటికి వెళ్ళి అలాగా భోజనంకి అలా తిని తిరిగేసి వచ్చామండి. ఇదిగోండి 3:45 ట్రైన్ వచ్చింది. ట్రైన్ కోసం వెయిట్ చేసాం, గంట ముందు వచ్చేసామండి. ఖాళీ ఉందండి ట్రైన్, ఎంత ఖాళీ అంటే అంత ఖాళీగా ఉంది. చక్కగా పడుకొని రావచ్చు. ఇదిగోండి మీకు ఒక వాటర్ ఫాల్స్ కనిపిస్తుంది చెప్పాను కదా, ఇది ఒక వాటర్ ఫాల్స్. ఫస్ట్ మేము బయలుదేరిన అటు నుంచి వచ్చినప్పుడు కటిక కనిపించింది. ఈ వాటర్ ఫాల్స్ దగ్గరండి, మనం పక్క నుంచి వెళ్తుందండి, ఇది కనిపిస్తుంది. కానీ రిటర్న్ జర్నీ నరకం చూసామండి. ఎంత స్లో అంటే ఎక్కడ పడితే అక్కడ ఆపేసాడు. 3:45కి ఎక్కిన వాళ్ళు ఎంతకి వెళ్ళామో మీకు లాస్ట్లో చూపిస్తాను నేను. అగోండి 8, 9, 8 గంటల 9 నిమిషాలు అయిందండి బాబు. 9 9 నిమిషాలు అయింది అసలు.
చూడండి ఫ్రెండ్స్, మన విశాఖపట్నం దగ్గర ఫ్లాగ్ అది. ఫ్రెండ్స్, నా జర్నీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. బాయ్.